ఓం శ్రీ గణేశ శారద సద్గురు మంగళమూర్తిభ్యో నమః. అథ బ్రహ్మసూత్రం. అథ శారీరక మీమాంసా దర్శనే మహర్షి శ్రీ బాదరాయణ విరచితానాం బ్రహ్మసూత్రాణాం ప్రథమాధ్యాయే చతుర్థ పాదః. బ్రహ్మసూత్రము ప్రథమ అధ్యాయము చతుర్థ పాదము, సమన్వయ అధ్యాయము స్మృతి పాదము. అవ్యక్తము, అజము ఇత్యాది సందిగ్ధ పదముల యొక్క సమన్వయము కేవల బ్రహ్మమునందే అని ఈ స్మృతి పాదంలో స్పష్టం చేస్తున్నారు. అవ్యక్తము, అజము ఇత్యాది సందిగ్ధ పదముల యొక్క అర్థము బ్రహ్మసూత్రములలో కేవల పరబ్రహ్మమునందే అని ఈ స్మృతి పాదంలో వ్యాస భగవానులు స్పష్టం చేస్తున్నారు ఈ అధికరణంలో. మొట్టమొదటి అధికరణము ఆనుమానికాధికరణం. ఆనుమానికాధికరణం. ఆనుమానికాధికరణంలో ప్రధానము శృతి ప్రతిపాదితము కాదు అనే విషయాన్ని స్పష్టం చేశారు. అవ్యక్తము, అజము ఇత్యాది పదముల ద్వారా చెప్పేటువంటి ప్రధానము శృతి ప్రతిపాదితం కాదు, శృతి యొక్క తాత్పర్యము కాదు. అవ్యక్తం అనే పదము శరీరమును గూర్చి చెబుతుంది, బ్రహ్మమును గురించి కాదు. కాబట్టి ప్రధానము శృతి ప్రతిపాదితమైనటువంటిది కాదు, అవ్యక్తమైనటువంటి పదము శరీరాన్ని గురించి చెబుతుంది అని ఆనుమానిక అధికరణంలో మనకి వ్యాస భగవానులు స్పష్టం చేశారు. రెండవ అధికరణము చమసాధికరణం. చమసాధికరణం. ఈ అధికరణంలో అజము అనేది పరమాత్మ శక్తియే కాని ప్రధానం కాదు అనే విషయాన్ని స్పష్టం చేశారు వ్యాస భగవానులు. మూడవ అధికరణంలో సంఖ్యోపసంగ్రహాధికరణము. సంఖ్యా ఉపసంగ్రహాధికరణం. ఈ అధికరణంలో పంచజన అనున్నది ఆత్మకు సంబంధించినదియే కానీ ప్రధానానికి సంబంధించింది కాదు. పంచజన అనేటువంటి శబ్దము ఆత్మకు సంబంధించినటువంటిదే, ప్రధానానికి సంబంధించింది కాదు అనే విషయాన్ని మూడవ అధికరణము సంఖ్యోపసంగ్రహాధికరణంలో వ్యాస భగవానులు స్పష్టం చేశారు. నాలుగవ అధికరణము కారణత్వ అధికరణం. కారణత్వ అధికరణం. ఈ కారణత్వ అధికరణంలో పరమాత్మయే జగత్ కారణము అనటంలో వివిధ శృతి వాక్యాల్లో విరోధము లేదు అని ఈ కారణత్వ అధికరణంలో వ్యాస భగవానులు పరమాత్మయే జగత్ కారణము అని స్పష్టం చేశారు.
ఐదవ అధికరణము జగద్వాచిత్వ అధికరణం అథవా బాలాకి అధికరణం. జగత్వాచిత్వ అధికరణము లేదా బాలాకి అధికరణము అనే ఈ అధికరణంలో వేదితవ్యుడైనటువంటి పురుషుడు మరియు జగత్ కారణము పరమాత్మయే, పరబ్రహ్మముయే అని స్పష్టం చేశారు వ్యాస భగవానులు. ఆరవ అధికరణము వాక్య అన్వయ అధికరణము. వాక్య అన్వయ అధికరణం, వాక్య అన్వయ అధికరణం. ఈ వాక్య అన్వయ అధికరణంలో ద్రష్టవ్యము శ్రోతవ్యము అయినది పరమాత్మయే, తెలియదగినది, చూడదగినది, వినదగినది పరబ్రహ్మముయే అనే విషయాన్ని వాక్యాన్వయ అధికరణంలో వ్యాస భగవానులు స్పష్టం చేశారు. ఏడవ అధికరణము ప్రకృతి అధికరణము. ప్రకృతి అధికరణం, ప్రకృతి అధికరణం. ఈ అధికరణంలో జగత్తుకు బ్రహ్మమే నిమిత్త కారణము మరియు బ్రహ్మమే ఉపాదాన కారణం కూడాను అనే విషయాన్ని స్పష్టం చేశారు. జగత్తుకు బ్రహ్మమే నిమిత్త కారణము మరియు ఉపాదాన కారణం కూడా. ఈ రెండు కారణాలు ఈ జగత్తుకి పరబ్రహ్మమే. నిమిత్త కారణము, ఉపాదాన కారణము, ఈ రెండు జగత్తునకు పరబ్రహ్మమే, పరమాత్మయే అని ప్రకృతి అధికరణంలో స్పష్టం చేశారు. ఎనిమిదవ అధికరణము సర్వ వ్యాఖ్యాన అధికరణము. సర్వ వ్యాఖ్యాన అధికరణము జడమైన ప్రధానాన్ని నిరాకరించడంలో బ్రహ్మము కాని వారిని అన్నింటినీ నిరాకరించటమే అని స్పష్టం చేశారు. ఈ సర్వ వ్యాఖ్యాన అధికరణంలో జడమైన ప్రధానాన్ని నిరా నిరాకరించడంలో బ్రహ్మము కాని వాటిని అన్నింటినీ నిరాకరించడమే అనే విషయాన్ని తెలియజేశారు. సమన్వయ అధ్యాయంలో చతుర్థ పాదం యొక్క సారమంతా కూడా, ఈ స్మృతి పాదం యొక్క సారమంతా ఇక్కడ వ్యాస భగవాను చెబుతున్నారు. అవ్యక్తము, అజము ఇత్యాది సందిగ్ధ పదముల యొక్క సమన్వయము పరబ్రహ్మమునందే అనే విషయాన్ని ఇలా సారభూతంగా నాలుగో పాదంలో చెబుతున్నారు. ఏది ప్రధానము కన్నా మించినదో, దేనికి అజము అనేది శక్తియో, పంచజన అనే శబ్దము దేనికి సంబంధం అవుతుందో, ఏది జగత్కారణమని శృతి వాక్యములన్నీ పరస్పర విరోధం లేకుండా చెబుతున్నాయో, ఏది వేదితవ్యుడైన పురుషుడో, ఏది ద్రష్టవ్యము శ్రోతవ్యము జ్ఞాతవ్యమో, ఏది జగత్తుకు నిమిత్త కారణము మరియు ఉపాదాన కారణము, ఏది తనను తానే సృజించినదో, ఏది జగత్కారణములను నిరాకరించబడిన జడములన్నింటికీ ఆధారమై ఉండి జగత్తుకు మూలమై ఉన్నదో అది ఏ బ్రహ్మము, అది అంతా బ్రహ్మముయే, పరబ్రహ్మముయే, కేవల అద్వైత బ్రహ్మముయే అని సమన్వయాధ్యాయము చతుర్థ పాదము, ప్రథమాధ్యాయం చతుర్థ పాదము వ్యాస భగవానుడు మనకి బోధించారు. హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్.